ఎవ్రీవన్, sankranthi లక్ష్ములందరికీ కూడా నమస్కారం. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel. వీడియోని చివరి నుంచి <laughs> మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అలా అయితేనే మీకు వీడియోలో చూపించిన నోము డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా అర్థమైపోతాయి. ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపించేది nandadeepam నోము. nandadeepam ఎలా నోముకోవాలి, ఏమేం కావాలో ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఇక్కడ నేను అందాదా 5 సెట్లు అయితే మీకు వీడియోలో రెడీ చేసి చూపిస్తాను. కానీ 13 రెడీ చేసుకోవాలి ఇలాంటి సెట్లు. నేను 5 సెట్లు రెడీ చేసి చూపిస్తున్నాను, కానీ మీరు ఇలాంటి 13 సెట్లు, నేను ఏవైతే సెట్లు చూపిస్తానో అవి 13 పెట్టుకొని నోముకోవాలి. ఇక్కడ 5 ఉన్నాయి కదా, 5 అని అనుకోవద్దు. ఇలా నేను వీడియో కోసం 5 సెట్లు చూపిస్తున్నాను, కానీ మీరు ఖచ్చితంగా మీరు నోముకునేటప్పుడు ఇలాంటి 13 సెట్లు అయితే నోముకోవాలి. ప్లేట్లు కానీ గిన్నెలు కానీ మీ ఇష్టం, ఏదైనా సరే మీ శక్తి అనుసారం ఏదైనా సరే ఒకటి తీసుకోండి. 13 తీసుకోండి, ఒకటే రకమి 13 తీసుకోండి. అన్నిట్లో ఇట్లా బియ్యం పోసుకోండి. ఏదైనా మీరు తీసుకున్న ఏదైతే ఉందో అలా ప్లేట్లు ఇలా గిన్నెలు కానీ ఏదైతే అది బియ్యం పోసుకోండి. దీని బియ్యంకు కొలత అంటూ ఏం లేదు, ఏది తీసుకున్నా కూడా దాని నిండా ఇట్లా మంచిగా బియ్యం తీసేసుకోండి, నిండుగా తీసుకోండి. తీసుకునే బియ్యం కూడా బియ్యం కొలత అయితే ఏం లేదు. బియ్యం ఇట్లా తీసుకొని నిండుగా పోసేసుకోండి. ఇట్లా మంచిగా దాని నిండుగా ఇట్లా పోసేసుకొని ఇట్లా మంచిగా అనుకొని ప్రతి దాంట్లో ఇట్లా ఒక దీపం పెట్టేసుకోండి. ప్రతి ఒక్క ప్లేట్లో ఇట్లా దీపం పెట్టేసుకోండి. దీపం పెట్టేసుకున్నాక ఒక్కొక్క పువ్వొత్తు ఒక్కొక్క దాంట్లో ఇట్లా పువ్వొత్తు ఒకటి పెట్టేసుకోండి. ఇలా అన్నిట్లో పువ్వొత్తులు కూడా పెట్టేసుకొని ఒక పుష్పం పెట్టేసుకోండి. ఏవైనా ఏ పుష్పమైనా పర్వాలేదండి, ఏదైనా ఒక పుష్పాన్ని ఇట్లా పెట్టేసుకోండి. ఇలా ఏదైనా ఒక పుష్పం పెట్టేసుకొని తర్వాత ఒక కాయిన్, ఒక్కొక్క కాయిన్ కూడా రూపాయి కాయిన్ కూడా ఒకటి పెట్టేసుకోండి. ఇట్లా పెట్టేసుకొని ఇలాంటి సెట్లు ఇక్కడ నేను 5 సెట్లే చూపించాను కదా, ఇలాంటి 13 సెట్లు రెడీ చేసుకొని మధ్యలో గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. నోముకున్న 13 కూడా పంచేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక నోమండి. ఈ సేమ్ ప్లేట్లు, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇది ఇంకొక నోము. ఇట్లనే ఏవైనా ఒక 13 ప్లేట్లు కానీ గిన్నె ప్లేట్లే బాగుంటాయి, ట్రే టైపో ప్లేట్ల టైపోనే బాగుంటాయి దీనికైతే, ఈ నోముకైతే. ఇట్లా ఏవైనా నేను ఇక్కడ 5 సెట్లు చూపిస్తున్నా కానీ దీనికి కూడా సేమ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 13 మీరు రెడీ చేసుకోవాలి. నేను వీడియో కోసం మాత్రమే మీకు ప్రాక్టికల్గా చూపించడానికి ఒక 5 ప్లేట్లు ఉంటే ఆ 5 ప్లేట్లలో మాత్రమే చూపిస్తున్నాను. 13 నేను ఇక్కడ 5 రెడీ చేసిన అని చెప్పేసి మళ్ళీ మీరు 5 సెట్ చేసుకోవద్దు, 13 సెట్ చేసుకోవాలి. ఇలా ఏవైనా 13 ప్లేట్లు కానీ ట్రేలు కానీ తీసుకొని ఇలా ప్లేట్లలో సేమ్ అండి బియ్యం పోసుకోవాలి. ఇలా బియ్యం పోసుకొని నిండుగా పోసుకోండి. బియ్యం ఇలా పోసుకొని ఇలా మంచిగా మొత్తం ఇట్లా సమాంతరంగా దాన్ని అనుకొని ఇట్లా 13 ప్లేట్లలో ఇట్లా బియ్యం పోసుకొని సమాంతరంగా అనుకోవాలి. బియ్యానికి కొలత అంటూ ఏమీ ఉండదు. ఈ ప్లేట్లలో పోక ఒక్కలు ఉంటాయి కదా, మనం గణపతికి ప్రతిరూపంగా పెడతాం చూసారా, గణపతికి ఇలా ఒక్కొక్క ప్లేట్లో 8 పోకలు ఇలా అరేంజ్ చేసుకోవాలి. 8 పోకలు ఇట్లా ఇలా 8 పోక వక్కలు ఒక్క ప్లేట్లో పోక వక్కలు పెట్టుకోవాలి. నల్లపీటి వక్కలు కాదండి, ఈ పోక వక్కలు మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే మనం గణపతిని పూజించేటప్పుడు ఏ అయ్యగారైనా సరే ఈ పోక వక్కను పెట్టి మాత్రమే గణపతిని ఆవాహన చేస్తాడు కాబట్టి నల్లపీటి వక్క పనికిరాదు, ఈ పోక వక్కలు మాత్రమే పెట్టుకోవాలి. ఇలా 8 ప్రతి ప్లేట్లో 8 8 పెట్టుకోవాలి. అట్లా 13 సెట్లను రెడీ చేసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్లలో 8 పెట్టుకొని ఇలాంటి ప్లేట్లు ఒక్కొక్క ప్లేట్లో 8 గణపతులను పెట్టుకోవాలి. అలా 13 సెట్లు రెడీ చేసుకొని మధ్యలో గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. ఇది ashtaganapathinomu. ఇవి అన్నీ ఏది మనం ఉంచుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ పనిచేసుకోవచ్చు.